ఒక చిన్న దేశం పెద్ద సంకల్పం. అదేంటా అనుకుంటున్నారా? మాల్దీవ్స్ తెలుసు కదా, మనం విన్నాం కదా పేరు. మాల్దీవ్స్ ఒక గ్రేట్ డెసిషన్ తీసుకుంది. 2007వ సంవత్సరం తర్వాత ఎవరైతే పుట్టిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇప్పుడు 2025 ఎండింగ్కి వచ్చేసాం, 26, 17, 18 సంవత్సరాల వయసు ఉంటుంది. వాళ్ళకి 30 ఏళ్ళు వచ్చిన 2007వ సంవత్సరం తర్వాత పుట్టిన వాళ్ళు వాళ్ళకి సిగరెట్ అమ్మడం నిషిద్ధం, సిగరెట్ తాగకూడదు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే రాబోయే 30-40 సంవత్సరాలు ఇంకా అక్కడ సిగరెట్ కొనేవాళ్ళు తాగేవాళ్ళే ఉండరు. మంచి డెసిషన్ కదా, చిన్న కంట్రీ అయినా మంచి గ్రేట్ డెసిషన్ తీసుకుంది కదా. అంటే ఈ పొగాకు వల్ల క్యాన్సర్స్ వస్తున్నాయి, పొగాకు వల్ల ఎంతోమంది లైఫ్స్ స్పాయిల్ అవుతున్నాయి. అంతా అంటే ఆ బాక్స్ మీద పొగాకు త్రాగడం హానికరం ఆరోగ్యానికి అని రాస్తారు తప్ప ఎవరు నిర్ణయం తీసుకోరు ఈ విషయంలో. కానీ ఈ దేశం చిన్న దేశం అయినా ఒక పెద్ద నిర్ణయం తీసుకోవడంతో గ్రేట్ అనిపించింది, వావ్ కదా. సో ఏది ఏమైనా ఈ నిర్ణయంతో మాత్రం ఖచ్చితంగా అక్కడ ఒక పెద్ద చేంజ్ వస్తుందని చెప్పాలి. 2007 సంవత్సరం తర్వాత పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకా సిగరెట్ తాగడానికి అనుమతి లేదు, నిషేధాన్ని విధించింది. సో ఇలాంటిది ఇంకా మన అన్ని దేశాలు కూడా వస్తే ఎంతో బాగుంటుంది కదా. ఎందుకంటే ఇప్పుడు ఎయిర్ ఇండెక్స్ బాగాలేదు, వాతావరణం కలుషితం అవుతుంది, పొల్యూషన్ అవుతుంది అని చెప్పడమే తప్ప దానికి ఏ చర్యలు తీసుకుంటే అది కంట్రోల్ అవుతుంది అనేది ఎవరు ఆలోచించట్లే. అలానే ఇక్కడ ఆరోగ్యాల విషయంలో కూడా సిగరెట్ కాల్చే వాళ్ళకంటే పక్క నుండి పీల్చే వాళ్ళకు కూడా ఎఫెక్ట్ ఉంటుందంటారు. మరి ఇలాంటి డెసిషన్స్ మన దేశాలు మన దేశం ఇతర దేశాలు కూడా తీసుకుంటే ఎంతో బాగుంటుంది కదా.